హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు అయితే మేము అందరం కలిసి అయితే ఫ్యామిలీతో కలిసి జూకి అయితే వెళ్ళామన్నమాట. సో ఈ సీజన్లో ఎక్కువ ఎండ అయితే ఉండదు. సో అలాగే వేడి తక్కువ ఉంటుంది కాబట్టి అసలు యానిమల్స్ అయితే మొత్తం అయితే చూసామన్నమాట మేము. మోస్ట్లీ నేను ఈ వీడియోని 2 పార్ట్స్కి అయితే షేర్ చేస్తానన్నమాట. సో ఇక్కడ మేమైతే జూకి వెళ్ళడానికైతే నేను రూట్ కూడా అయితే చెప్తాను. నార్మల్గా హైదరాబాద్లో కోటి నుంచి అయితే ఈ జూ అనేది మనకి నియర్గా ఉంటుందన్నమాట. జవహర్లాల్ నెహ్రూ జూలాజికల్ పార్క్ అనమాట. కోటి వరకు వెళ్ళిన తర్వాత మనకి హైదరాబాద్లో సరౌండింగ్స్లో ఎక్కడి నుంచి అయినా మెట్రో అలాగే బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. కోటి వరకు బస్ ఎక్కేసి దిగిన తర్వాత మనం 94 కానీ 95 కానీ బస్ ఎక్కేస్తే డైరెక్ట్గా పార్క్ ముందు, జూ పార్క్ ముందు అయితే దిగేయచ్చు అనమాట. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 10 కల్లా అయితే వచ్చేసాము జూకి. ఇంకా లోపల ఎంట్రీ టికెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. టికెట్ కాస్ట్ వచ్చేసి ఎల్డర్స్కి అయితే 80 రూపీస్, చిల్డ్రన్కి అయితే 60 రూపీస్ అనమాట. సో ఇంకా టికెట్స్ తీసుకున్న తర్వాత మనకి మ్యాప్ అయితే ఇక్కడ ఇస్తారు. మనం ఎటువైపు ఫస్ట్ వెళ్ళాలనేది మనం చూసి డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మేము డొమెస్టిక్ యానిమల్స్ వైపు అయితే వెళ్ళాం అనమాట. అంటే లాస్ట్కి వచ్చేసి వైల్డ్ యానిమల్స్ చూసాము. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇంకా జిరాఫీ అలాగే ఇంకా బర్డ్స్ అన్నీ అయితే చూసాం అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక పెద్ద ఆర్చ్ అయితే ఉంది. క్రొకోడైల్ డిజైన్, టాటాయిస్, స్నేక్ పెట్టేసి ఉందన్నమాట.
ఇటు చూడు, అరే ఇటు చూడు,
సో
సూపర్. నాగండమ్మ తప్పుకోరా, వెనక్కి రా. వావ్, అరే విరికిపోతుందేమో రా. వావ్ వావ్, చిన్న క్రొకోడైల్ దా
ఫస్ట్ అయితే మొత్తం బర్డ్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టారనమాట. చాలా రకాల పక్షులు. ఫస్ట్ టైం ఇన్ని బర్డ్స్ని ఒకే చోట అలాగే డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ని నేనైతే చూసాను అనమాట. సో మీరు కూడా అయితే చూసేయండి, ఎందుకంటే ఇన్ని బర్డ్స్ కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా మనం బయట ఎక్కడైతే చూడలేమన్నమాట. సో జూకి ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ సీజన్లో వెళ్తే అయితే, చెప్పాలంటే ఇప్పుడు వెళ్తే మాత్రం అన్ని యానిమల్స్ని బర్డ్స్ని అయితే చక్కగా చూడొచ్చు.
ఉంది.
పక్కన ఉన్నదేమో పక్కన ఉంది. అసలు దాని గోపురానికి ఏంటిది? రెడ్డా?
పువ్వులా
పైన పింఛం పైనుంచి బ్లాక్ కలర్.
ఏ?
దీనిలో ఉన్నాయమ్మా?
అవి చూడు బాగా ఆడుతున్నాయి సౌండ్ చేస్తే. వావ్.
ఆ రెండు చూడు, రింగులో చూడు ఉషా. ఇప్పుడు వరకు మూసి పెట్టుకునే ఉషా. అయ్యో చూడు ఉషా, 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 రింగులో భలే సెట్ అయినాయి ఉషా అసలు.
అర్రే అర్రే,
అది అది అది.
అందుకే లవ్ బర్డ్స్ అంటారు.
అసలు పాలపిట్ట కలర్, అదే బ్లూ కలర్ ఉంది చూసావా, దాన్నే పాలపిట్ట కలర్ అంటారు.
ఆహా, ఓయ్ ఏవి ఇవా?
అర్జుడు ఒక్కటే, అర్జుడు ఒక్కటే, అర్జుడు ఒంటరిగా కూర్చో.
ఏ వెళ్ళిపోయావంటే నేను వస్తూ తీస్తుంటే.
అర్జుడు
ఇది లైన్ ఎలా కూర్చున్నాయి? అన్నీ ఇవేనా?
అన్నీ అవేనమ్మా.
ఇదిగో రెడ్, కింద రెడ్ కలర్ ఉంది సైడ్.
ఏ ఎగురు ఒకసారి. Don't go.
ఇది చూడు మొహం.
చూడు చూడు, బాగుంది.
ఇక్కడ ఒకటి ఉంది పైన, మీ పైన.
అరే మేము నిన్ను చూడలేదు.
నన్ను చూడరా అన్నట్టు మొహం పక్కన.
దాని నాలుక ఎంత ఉందో చూసా? మధ్యలో నాలుక అటు ఇటు అంటుంది చూడు.
పెద్ద తోక కూడా ఉందా?
ఇది బాగుంది.
ఇది బాగుంది దానికన్నా.
వావ్
ఇది కూడా బాగుంది అక్క, మనకు ఫుల్ కనిపించట్లేదు ఇది.
వావ్, ఇంకా పెద్దది ఇది. రెండు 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 కలిసి ఉన్నాయి.
మూడు.
రెండు ఓకే, బూట్లో ఉందా?
మధ్య అక్కడ ఉంది చూడండి లోపల అరుస్తుంది.
బర్డ్స్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రొకోడైల్, మొత్తం లోపలన్నీ క్రొకోడైల్స్ ఉన్నాయన్నమాట. మొసళ్ళు చూడడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ రెండు మొసళ్ళు అయితే బయటే ఉన్నాయన్నమాట మట్టిలో. చాలా వరకు అయితే వాటర్లో ఉన్నాయి, అలాగే పైన గట్ల మీద కూడా పడుకుని ఉన్నాయన్నమాట. అసలు ఫస్ట్ టైం ఇన్ని మొసళ్ళు చూడడం, టీవీలో తప్ప ఎప్పుడు చూడలేదు.
ఇగో ఇగో వాణి, పైకి అక్కడి నుంచి చూడు.
చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాం అనమాట.
చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తూ
పుష్కలు చూసి పక్కన ఉన్నాయి పెద్ద పెద్ద ఇంకా. అవును,
ఏదిరా? అరే మూవ్ అవుతుందిరా పెద్దది.
మిగతా అన్ని పడుకున్నాయి.
కదులుతుంది కదులుతున్నదా అని కూడా చూపించు.
మొసళ్ళు చూసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మూవ్ అవుతా ఉన్నాం అనమాట. ఇక్కడ మధ్య దారిలో పెద్ద చెట్టు
అమ్మ ఇటు సైడ్
ఏడాడు రాలా జీవన్
ఉంది, పెద్ద పెద్ద వేర్లతో చాలా బాగుందన్నమాట.
వచ్చాడా?
సో ఇంకా నెక్స్ట్
అమ్మ ఇదే అది జెండు బామ్ చెట్టు ఇదే.
వీళ్ళు పిల్లలందరూ వెళ్ళేసి పాములు అవన్నీ అయితే లోపలికి వెళ్ళి చూసి వచ్చారు.
యూకలిప్టస్ రా, జెండు బామ్ కాదు.
నేనైతే వెళ్ళలేదన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా జిరాఫీని చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇవి నెక్స్ట్ పార్ట్లో అయితే చూసేద్దాము.
పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చూడు.
మరి